సో బ్యూటిఫుల్ శారీస్ అండి. అసలుకి రా మ్యాంగోలో వచ్చిన క్యాట్లాగ్ అయితే లిటరల్లీ ఏ శారీస్లో కూడా రాలేదన్నమాట. డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కూడా శారీకి శారీకి క్వాలిటీ అనేది పెరుగుతుందండి, ఇంకా తగ్గట్లేదు, క్వాలిటీ పెరుగుతూ వస్తుందన్నమాట. అసలు శారీ చూడండి, బ్రైట్ వర్షన్ ఆఫ్ రెడ్ కలర్కి మంచి కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ డిజైన్ కూడా మీరు గమనించినట్లయితే అసలు ఇదంతా చూడండి, మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్తో పళ్ళులో ఇట్లా వీవింగ్ ఇచ్చేసారు. ఇక్కడ ఒక ప్యారెట్ ఉంటుంది. Remaining part of the sari అంతా చూడండి, ఇట్లా మనకి kind of English digital print లాగా ప్రింట్ లాగా వీవింగ్ ఇచ్చారు. అండ్ చూడండి ఇట్లా మనకి పైన వచ్చేసి ఇట్లా బర్డ్స్ తీసుకున్నారు. ఇక్కడ పైన వచ్చింది, ఇక్కడ కింద వస్తుంది అనమాట. ఇట్లాగా మనకి శారీ మొత్తం కూడా ఒక బర్డ్ పైన ఒక బర్డ్ కింద with nice yellow and pink colour combinations లో ఇచ్చారు. కడీ బోర్డర్స్ వచ్చినాయండి టూ సైడ్స్ కూడా చాలా చాలా నీట్ గా కడీ బోర్డర్స్ ఇచ్చారు. And this the beautiful blouse అనమాట. సో I show the blouse కి బార్డర్ ఉంటుందా లేదా అనేది కూడా చెప్తాను. యా, బ్లౌజ్ కి కూడా చక్కగా సేమ్ శారీలో ఇచ్చిన పైన బార్డర్ ఏదైతే ఇచ్చామో సేమ్ అదే బార్డర్ ని తీసుకొని హైలైట్ చేశారండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. So this the complete look and grabs.
So beautiful sari అండి. చూసారా, ఫస్ట్ శారీ చూడంగానే నాకు అసలు ఓపెన్ చేయాలనిపించేసింది అనమాట. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రా మ్యాంగోలో డార్క్ వైలెట్ కలర్కి లావెండర్ కలర్ బార్డర్స్ ఇచ్చారు. బ్యూటిఫుల్ బుటీస్ వచ్చేసినాయి అనమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా బార్డర్స్ వచ్చేసి డబుల్ బార్డర్స్ అండి. మనకు ఒకటి వచ్చేసి లావెండర్ అంతా కూడా కాంజీవరం వీవింగ్ బార్డర్ వచ్చేసింది. ఒకటి వచ్చేసి చక్కగా స్కాలప్ బార్డర్ ఇచ్చారు. సో this the rich పళ్ళు, పళ్ళు అంతా కూడా లావెండర్ పళ్ళు మీద హెవీ వీవింగ్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. So this the complete look అండి. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ లో వచ్చినాయి. Grab soon. So one more beautiful catalogue అండి. అసలు పేపర్ సిల్క్ లో ఇట్లాంటి క్యాట్లాగ్ అయితే ఎక్కడా రాలేదన్నమాట, ఫస్ట్ టైం వస్తుంది. So I show the complete look of the saree. ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం కూడా హారిజాంటల్ జెరీ లైన్స్ అనేది వీవింగ్ లో వచ్చేసి ఇట్లా బంతి పూలు ఉంటాయి కదా, అట్లాగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జెరీస్ తో వీవింగ్ హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి కాంజీవరంలో ఖడీ బార్డర్ వచ్చింది. కింద చూడండి డబుల్ బార్డర్, ఒకటి థ్రెడ్ బార్డర్ ఉంటుంది, ఒకటి వచ్చేసి కాంజీవరంలో ఇచ్చారనమాట. హెవీ పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, వర్టికల్ జెరీ లైన్స్ తో బ్లౌజ్ ఇచ్చారనమాట. So this the complete look. So one more nice colour combination, peacock blue colour కి స్కై బ్లూ కలర్ బార్డర్ తో ఇచ్చారనమాట. స్కై బ్లూ కూడా ఎట్లా అంటే kind of powder blue pattern లో ఇచ్చేసారండి మనకి శారీ అనేది. So beautiful sari, all over sari అంతా కూడా లైట్ సిల్వర్ కలర్ జరీతో బుటీస్ వచ్చేసినాయి వీవింగ్ లో. షోల్డర్ పార్ట్ వచ్చేసి small border with Kanjeevaram pattern. కింద వచ్చేసి మనకి డబుల్ బార్డర్ అండి. ఒకటి వచ్చేసి కాంజీవరం వీవింగ్ బార్డర్ తీసుకున్నారు, ఒకటి వచ్చేసి చక్కగా స్కాలప్ బార్డర్ వచ్చేసింది. పౌడర్ బ్లూ కలర్ లోనే మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది, హెవీ వీవింగ్ తో ఉంటుంది పళ్ళు కూడా. So this the beautiful blouse అండి. ప్లెయిన్ పౌడర్ బ్లూ కలర్ లో వచ్చేసింది విత్ హ్యాండ్స్ కి సేమ్ శారీలో ఇచ్చినట్టుగానే బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నాను, జస్ట్ have.